Karimnagar లోని కిసాన్ నగర్లో బర్గర్ కింగ్ షాపును నిర్వాహకులు ప్రారంభించారు. Veg and non veg items అతి తక్కువ ధరలకే వినియోగదారులకు అందుబాటులోకి ఉన్నాయన్నారు. హైదరాబాద్, ముంబై లాంటి ప్రముఖ నగరాలతో పాటు Karimnagarలోని ఈ షాపును ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో షాప్ యజమాని నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో ఉన్న ధరలో ఉంటాయి. కేవలం ఒక burger, chicken burger fifty rupees నుంచే ప్రారంభమవుతుంది. అతి సామాన్యులు సామాన్యులు కూడా అందరు రావచ్చు. karimnagar కిసాన్ నగర్లో ఎస్ఎన్ మాల్లో ఉంది ఇది. టైర్ టూ సిటీలో బర్గర్ కింగ్ అనేది మొదటిసారి వచ్చింది. ఇంతకుముందు బర్గర్ కింగ్ అనేది హైదరాబాదు, బాంబే లాంటి మెట్రో సిటీలలో హై ఎండ్ ఏరియాలో ఉండే. కానీ అతి సామాన్యునికి అందుబాటులో ఉండేందుకు Karimnagarకి వచ్చి మా కిసాన్ నగర్లో కూడా వచ్చింది బర్గర్ కింగ్. టేస్ట్ హైదరాబాద్కు, Karimnagarకు, బాంబేకు, ఢిల్లీకి మొత్తం ఒకటే ఉంటుంది. ప్రోడక్ట్ ఒకటే కాడ తయారవుతుంది కాబట్టి టేస్ట్ కూడా ఒకటే విధంగా ఉంటుంది. మిగతా తేడాలు హైదరాబాద్లో ఎలా ఉందో karimnagar కూడా అదే విధంగా ఉంటుంది.
రేట్ల విషయము
రేట్లు సేమ్ ఉంటాయి. హైదరాబాద్లో ఉన్న రేట్స్ Karimnagarలో మొదటి మూడు నెలలు మంచి మంచి ఆఫర్లు కూడా ఇస్తారు ఇక్కడ.
చాలా తక్కువ ఉంటున్నాయండి.
అక్కడ సార్ అతి సామాన్యులకు అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది.
చాలా తక్కువ.
మనం చాలా హ్యాపీ ఏంటంటే ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ని karimnagar తీసుకొచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఇంకోటి ఇందులో స్పెషల్ ఏంటంటే veg and non veg kitchen separate ఉన్నాయి ఇందులో. ఇప్పుడు నార్మల్గా మీకు వేరే అదర్స్కి వెళ్ళిపోతే సపరేట్ ఉంటుంది. ఇందులో veg veg non veg separate kitchens ఉన్నాయి. ఇండికి ఈవెన్ హైజెనిక్లో చాలా బాగా చేస్తున్నారు. రేట్స్ కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. దీన్ని అందరూ ప్రోత్సహించాలన్న కోరుతున్నాను.